ఈరోజు గారెలు చేసుకుంటున్నాము, ఎలాగన్నది చూడండి. మినప్పిండి, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, జీలకర్ర, ఇడ్లీ రవ్వ అండి, ఇది సాల్ట్. అందులో ఎల్లు ఉల్లిపాయలు వేసుకుందాము. పిండిలోని మినప్పిండిలో ఉల్లిపాయలు వేసుకుని పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు మొత్తం ప్రాసెస్ అంతా వేసుకుందామండి. ఇడ్లీ రవ్వ కూడా వేసుకుందాము. ఇడ్లీ రవ్వ వేసుకున్న తర్వాత, ఎందుకంటే ఇడ్లీ రవ్వ వాడాలి, అది బియ్యం పిండి వాడితే గారెలు గట్టిగా వస్తాయి. జీలకర్ర కూడా వేసేస్తున్నానండి. ఇడ్లీ రవ్వ వేసుకుందాము. ఇప్పుడు ఇడ్లీ రవ్వ మనం సరిపడగా వేసుకోవాలి, పప్పులోను ఎక్కువ వేసుకోకూడదు, మనం సరిపడగా గుల్లగా వచ్చేలాగా వేసుకోవాలి. సాల్ట్ వేసుకుందాము. ఇడ్లీ రవ్వ వేసుకోవటం మంచిది, గుల్లగా వస్తాయి, మనకి కరకరలాడతాయి. కలుపుకుందాం బాగా, మనకి గారి వచ్చేలాగా కలుపుకుందాము. చేతికి ఎలా గారి రావాలి అని మనకి కొద్దిగా జోరుగా ఉంటే కొంచెం ఇడ్లీ రవ్వ వేసుకుందామండి. మనకు గారి వచ్చేలాగా ఉండ కింద రావాలి చేతికి. కవర్ల మీద వాటి మీద పెట్టి కన్నా మన హ్యాండ్ తోటి చేతితోటి వేసేయచ్చు. గారెలు చక్కగా ఉంటాయి, చాలా బాగుంటాయి, కరకరలాడతాయి. మనం ఇడ్లీ రవ్వే కలుపుకోవాలి, బియ్యం పిండి వేసుకుంటే గట్టిగా ఉంటాయి. ఇదిగోండి ఇలాగ ఉండ చుట్టి గారి ఆయిల్ కాగాలి, బాగా కాగాలి, పచ్చి ఆయిల్ వేయకూడదు, కాగిన ఆయిల్ వేసుకోవాలండి గారి. అవి ఎప్పుడైనా సరే వెంటనే పొంగుతాయి, అప్పుడు మనకు కరకరలాడతాయి కూడాను. అలాగా ఉండ చుట్టి ఇలా గారెలు వేసుకుందామండి. ఇదిగోండి ఇలాగ ఉడకాలి బాగా, కొద్దిగా లైట్గా, బాగా ఎక్కువ మంట పెట్టుకోకుండా కొద్దిగా సిమ్లు తగ్గించి గారెలు నూనెలో ఇలాగ వేగాలి. బ్రౌన్ కలర్ రావాలి గారెలు, బ్రౌన్ కలర్ వచ్చాక బాగుంటుంది. ఇదిగోండి బాగా బ్రౌన్ కలర్ వచ్చాక ఇటువైపు తిప్పుకొని ఇటువైపు అటువైపు కాల్చుకోవాలి. కాల్చుకుంటే ఇడ్లీ రవ్వ వేసుకోండి, బియ్యం పిండి మట్టుకు వాడకండి, ఎందుకంటే గట్టిగా ఉంటుంది లోపల మన గారెలు.
ఇలా దోరగా వేగించుకోవాలండి. చూడండి ఎంత దోరగా బ్రౌన్ కలర్ వచ్చి చూడండి, గారెలు బ్రౌన్ కలర్గా వచ్చి చూడండి. ఆయిల్ కూడా పీల్చదు మనకి, ఇడ్లీలో వేయటం వల్ల ఆయిల్ కూడా పీల్చదు. అలాగే వేసుకుంటే గారెలు ఒక ఆయిల్ తీసేసాక మళ్ళీ వేసుకోవాలి, మనకు కావాల్సినవి వేసుకోవాలి. అదిగో నీళ్ళు నీళ్ళు ఎప్పుడు మన చెయ్యి తడుపుకునే పిండిలో పెట్టుకోవాలి. పిండిలో పెట్టుకుని ఇలాగ ఉండ ఉండ అవుతుంది. మనం ఎప్పుడు చెయ్యి తడుపుకోకపోతే అది మనకు చేతికి అంటేసుకుని గారి వేయలేము మనం, ఆయిల్లో పడదు గారి. ఎప్పుడైనా సరే వాటర్లో పెట్టి మనం తడి చేసుకుని అప్పుడు పిండి తీసుకోవాలండి. చూడండి ఇప్పుడు గారెలు వచ్చాయి, ఎంత బ్రౌన్ కలర్గా ఉన్నాయో. అవి చాలా బ్రౌన్ కలర్గా వచ్చి ఇలా బ్రౌన్ కలర్ రావాలండి. చూడండి మెత్తగా చక్కగా కరకరలాడుతున్నాయి, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉన్నాయండి గారెలు, చాలా టేస్టీగా ఉంటాయి. అదిగోండి లోపల గట్టిగా పిండి వేసుకుంటే మెత్తగా బాగోదండి. చాలా చూడండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు చేసుకోండి ప్లీజ్ అండి. లైక్ కొట్టండి, కామెంట్స్ పెట్టండి.